నా పేరు మారుపేర జనార్దన్ గౌడు, NELLORE జిల్లా గౌడ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి గౌడ గీత కార్మిక సొసైటీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాను. ఈ జేహో బీసీ ఈ కార్యక్రమాన్ని అతిథులు మన చంద్రబాబు మాజీ చైర్మన్ పోల్సిటన్ గారికి, హరికృష్ణ గారికి, చంద్రబాబు కిషోర్ గారికి, మరి గంపల అనిల్ గారికి, మరియు ఇతర మండల నాయకులకి, జిల్లా నాయకులకి ఇచ్చేసినటువంటి బీసీ సోదరుల సోదర మండలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులైన పాలంరెడ్డి దినేష్ కుమార్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయ్యా బీసీ జేహో బీసీ అంటే బీసీలు అంటేనే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గుర్తుకొస్తారు. ఎందువల్లనంటే మన రామారావు ఆ తెలుగు ఏమైనంటే మీరు తెచ్చిన చీపు లెక్కలు తాగి ఆ యొక్క చీపు లెక్కలతో బయట తిరిగే పరిస్థితి లేదు. వాళ్ళ మీద దాడులు ఆకృత్యాలు ఎక్కువైంది. ఇంకో విషయం ఏమైనంటే మీరు చీపు లెక్కలు తెచ్చిన దానివల్ల ఈ రోజు గౌడ కుటుంబాలు రోడ్డు పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. వాళ్ళు వాళ్ళ వ్యాపారాలకు మనుగడ లేదు, వాళ్ళు ఆదుకున్న పాపాన లేదు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు బీసీలకి థర్టీ త్రీ పర్సెంట్ ముప్పై ముప్పై మూడు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి అసెంబ్లీలో ఆమోదం పొంది ఆ పార్లమెంట్ లో పంపించాడు. ఈ రోజు మీ ప్రభుత్వంలో ఉన్న పార్లమెంట్ లో ఈ రోజు మీ ప్రభుత్వం ఉన్న ఎంపీలు కానీ దాని మీద గళం ఎత్తారని అడుగుతా ఉన్నాను. ఇదేనా మీ మీ ప్రభుత్వానికి బీసీల మీద ఉండే కపట ప్రేమ అని అడుగుతా ఉన్నాను. ఈ రోజు బీసీలు ఓట్లు వేసుకుని గద్దెలికిన మీరు బీసీలు మనుగడే లేకుండా ప్రభుత్వాలు మనుగడ సాధించలేమని అడుగుతా ఉన్నాను. ఈ రోజు కోవూరు మండలంలో ఎస్సీ ఓట్లు ముప్పై వేల పైసలుగా ఉన్నాయి. ఎస్టీ ఓట్లు ఎస్సీ ఓట్లు నలభై నలభై ఐదు వేల పైసలుగా ఉన్నాయి. బీసీ ఓట్లు లక్ష పైసలుగా ఉన్నాయి. మొత్తం ఓట్లు కలిపితే బీసీ సోదరుల బడుగు బలహీన వర్గాలు రెండు లక్షల పైసలుగా ఉన్నాయి. మన అందరం నడుం బిగించి మనకి బీసీలకు అగ్రపేట వేసిన మన తెలుగుదేశం పార్టీని మన కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన గౌరవనీయుల పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని అఖండ మెజారిటీ గెలిపించి అసెంబ్లీకి పంపించినట్లయితే మన బడుగు బలహీన వర్గాలు బీసీల యొక్క బాధ్యత అసెంబ్లీలో గళమెత్తి మనకు పూర్తి భరోసా ఇచ్చే యంగ యంగ డైనమిక్ ఒక ఉత్తముడు, విద్యావంతుడు మన పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీకు కూడా ధన్యవాదాలన్నా. మీ కోరిక మా కోరిక మనందరి కోరిక.